తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్నా ఎన్నికల నాటి వేడి ఇంకా రాజుకుంటూనే ఉంది. పాలక ప్రతిపక్షాలు తగ్గేదేలే అంటున్నాయి. ఇలాంటి సందర్భంలో అత్యంత కీలకమైన స్థానిక ఎన్నికలు రాబోతుండటంతో ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పక్కా వ్యూహం సిద్ధం చేస్తుందట. ప్రభుత్వ వైఫల్యాలపై పోరుబాటకు సన్నద్ధమవుతుందట. తనను పడగొట్టి కాంగ్రెస్ కిల్లా కట్టుకున్న ఆ జిల్లా నుంచే దాన్ని అమలు చేయబోతుందట కూడా. ఇంతకీ కార్ పార్టీ కొత్త వ్యూహం ఏంటి మరి?
ప్రభుత్వ వైఫల్యాలపై బీఆర్ఎస్ పోరుబాట. స్థానిక ఎన్నికలే టార్గెట్గా భారీ వ్యూహం. నల్గొండ నుంచే మరో ఉద్యమం. నియోజకవర్గాల పర్యటనకు కేసీఆర్. తెలంగాణలో కాంగ్రెస్ సర్కారుపై దూకుడుగా ముందుకు వెళ్తోంది బీఆర్ఎస్. ఎమ్మెల్యేల ఫిరాయింపులు మొదలు రైతు భరోసా, రుణమాఫీ, ఆరు గ్యారంటీలు, తాజాగా హైడ్రా, ఇలా అంశమేదైనా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతూ ముప్పేట దాడి చేస్తోంది. అంతేకాదు, తమ దెబ్బకు ప్రభుత్వం డిఫెన్స్లో పడిందని భావిస్తున్న గులాబీ హైకమాండ్ ఈ పోరాటాన్ని ఇంతటితో ఆపకుండా సేమ్ ఫ్లో కంటిన్యూ చేయాలని నిర్ణయించిందట. దీనికి నల్గొండ జిల్లాను వేదికగా చేసుకోవాలని, మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని భావిస్తోందట. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాది కావస్తుండటంతో ప్రభుత్వ వైఫల్యాలపై ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తోంది బీఆర్ఎస్. ఇటీవల చేపట్టిన కూల్చివేతలు క్షేత్రస్థాయిలో రాష్ట్ర ప్రభుత్వానికి బాగా మైనస్ అయ్యాయని భావిస్తున్న బీఆర్ఎస్ ఈ పరిస్థితిని తనకు అనువుగా మార్చుకోవాలని భావిస్తోంది. ఇప్పటికే హైడ్రాపై కేటీఆర్, హరీష్, జగదీష్ రెడ్డి ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నప్పటికీ దీన్ని పక్కా ప్రణాళికతో ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా తరహా కూల్చివేతలు జరిగే అవకాశం ఉందంటూ ప్రజల్లోకి వెళ్లాలని చూస్తోంది. ఈ అంశంలో ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకతను తమకు అనుకూలంగా మలుచుకోవాలని చూస్తోంది. అయితే తన పోరాటాన్ని నల్గొండ వేదికగా ప్రారంభించాలని నిర్ణయించింది బీఆర్ఎస్. ఇటీవల హైదరాబాద్లోని జగదీష్ రెడ్డి నివాసంలో జిల్లా నేతలతో సమావేశమైన కేటీఆర్ ఆ దిశగా దిశానిర్దేశం చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రభుత్వ వైఫల్యాలు, మంత్రుల వ్యవహార శైలి, అవినీతి అరాచకాలతో పాటు కీలక అంశాలపై పోరాటం చేయాలని నేతలను ఆదేశించారట. అన్ని జిల్లాల నుంచి మంత్రుల అవినీతి అక్రమాలపై వివరాలను సేకరించి ప్రజాక్షేత్రంలో పెట్టేలా ప్లాన్ చేయాలని సూచించారట కేటీఆర్. త్వరలోనే జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో అగ్రనేతలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు పర్యటించి ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రజలకు వివరించేలా బీఆర్ఎస్ వ్యూహరచన చేస్తోందట. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఉమ్మడి నల్గొండను దాదాపు స్వీప్ చేసిన బీఆర్ఎస్ మొన్నటి ఎన్నికల్లో ఒక్క సూర్యాపేట అసెంబ్లీ స్థానంతో సరిపెట్టుకుంది. ఉమ్మడి జిల్లాలో ఒకే ఒక్క ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ నుంచి ఒంటరి పోరాటం చేస్తున్న జగదీష్ రెడ్డికి మద్దతుగా నిలబడటమే కాదు, పార్టీని బలోపేతం చేయాలని గులాబీ బాస్ భావిస్తున్నారట. కాంగ్రెస్ కు కంచుకోట లాంటి నల్గొండ నుంచే సమరశంఖం పూరించాలనుకుంటున్న కేసీఆర్ కాంగ్రెస్ రాకతో జిల్లాలో మళ్లీ ఫ్లోరోసిస్ భూతం తెరపైకి వచ్చిందనే విషయాన్ని ప్రజలకు వివరించాలని పార్టీ నేతలకు సూచిస్తున్నారట.
జిల్లా మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డిలు అన్ని అంశాల్లో అడ్డగోలుగా వ్యవహరిస్తుండడం వల్ల ప్రజల్లో వ్యతిరేకంగా ఉందని, దాన్ని అనుకూలంగా మలుచుకునేలా వ్యూహరచన చేయాలని నిర్ణయించిందట. ప్రధానంగా క్యాడర్లో భరోసా నింపేలా క్షేత్రస్థాయిలో నియోజకవర్గాల పర్యటనకు అధినేత కేసీఆర్ నల్గొండ నుంచే శ్రీకారం చుడతారట. అగ్రనేతలు సైతం నియోజకవర్గాల్లో పర్యటిస్తారట. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉండటంతో పార్టీ బలోపేతం కావడానికి అగ్రనేతల పర్యటనలు ఉపయోగపడతాయి అన్నది గులాబీ దళం ఆలోచనగా తెలుస్తోంది. రానున్న కాలంలో ప్రభుత్వంపై ప్రజల్లో మరింత వ్యతిరేకత పెరగడం ఖాయమని ధీమాతో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అందుకు అనుగుణంగా కార్యాచరణను సిద్ధం చేసుకుంటోంది. చూడాలి మరి గులాబీ పార్టీ కొత్త వ్యూహం ఎంతవరకు అమలవుతుందో, ఎంతవరకు సత్ఫలితాలిస్తుందో.